గతంలో ఎప్పుడు వచ్చినా సరే ఆ సమయం అనేది లేకుండా మధ్యలో క్యూ లైన్ ఆపడం, సామాన్య భక్తుల్ని ఇబ్బంది పెట్టి VIP దర్శనాలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ గత సంవత్సరం నుంచి ఆ ప్రయత్నానికి స్వస్తి పలికాము అందరం కలిసి. ఇప్పుడు ఇంకా పకడ్బందీగా చేయాలని VIP వివిఐపి ప్రోటోకాల్, ఇది కూడా విఐపీలు అంటే అందరూ విఐపీలు కాదు, ప్రభుత్వం జాబితాలో ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే VIP దర్శనాలకి ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళకి ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో మాత్రమే వాళ్ళని రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం. అలాగే మధ్యాహ్నం సాయంత్రం మూడు నుంచి ఐదు గంటల వరకు ఆ టైం కూడా ఫిక్స్ చేశారు.
In in another half an hour, okay, half an hour forty
అంటే సామాన్య భక్తులు కొంచెం తక్కువ ఉండి ఒత్తిడి లేని సమయంలో వివిఐపీలు కానీ విఐపీలు కానీ ప్రోటోకాల్ దర్శనాలకు రావచ్చు.